Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, ये जो वीडियो देख रहे हैं आप, इस पे भैंस और गाय बेचने का है और इनके पास कुछ बकरा भी है। अगर किसी को चाहिए तो नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకు ఇక్కడ కనిపించే గేదెలు అలాగే ఎద్దులు అనేవి ఉన్నాయి, కొన్ని పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇవి మొత్తం అమ్మాలనుకుంటున్నారు, అంటే మొత్తం అంటే విడివిడిగా. సో ఒక 5 గేదెలు ఉన్నాయి, 7 ఎద్దులు అనేది ఉన్నాయన్నమాట. సో ఈ గేదెలు వాటితో పాటు ఎద్దులు అలాగే కొన్ని పొట్టేలు కూడా ఉన్నాయన్నమాట. పొట్టేలు ఎవరైనా కావాలన్నా కానీ మీరు వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేవి చేసుకోవచ్చు. సో పెద్ద పొట్టేళ్ళే ఉంటాయి బ్రదర్ దగ్గర. అలాగే గేదెలు కూడా గ్రేడెడ్ ముర్రా గేదెలు అనేవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ కనిపించే ఎద్దులు వచ్చేసి 6 జతలు ఉన్నాయంట, సారీ 3 జతలు ఉన్నాయంట, ఒకటి సింగిల్గా ఉంది అనేసి చెప్పారు. సో ధరలు అయితే బ్రదర్ మెన్షన్ చేశారు, కానీ ప్రతిదీ అంటే ఎక్కువ ఉండడం వల్ల ఏ జత ఎంత ధర అనేది మనం చెప్పలేక మొత్తం మీద చెప్తున్నాం అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా 7 జతలు, అంటే బండి లాగేటివి, ఇంకా పొలం పనులకు పనికొచ్చేటివి, అలాగా జతల ప్రకారంగా 3 జతలు అనేటివి ఉన్నాయి, ఒక సింగిల్ ఎద్దు అనేది ఉందన్నమాట. సో ఏ జతకు ఆ జత ధర అనేది ఉంది. సో అది 2 పళ్ళ మీద ఉందా, ఎన్ని సంవత్సరాల వయసు, ఇలాగా మనకు డీటెయిల్స్ ఒక్క వీడియో కనుక ఉంటే మనం దాన్ని, సో ఇదిగో ఇది 2 పళ్ళ మీద ఉంది, ఇన్ని సంవత్సరాలది, దీని ధర వచ్చేసి 2 లక్షలు చెప్పినారు లేదా 1,00,000 రూపాయలు చెప్పినారు అనేసి చెప్పడానికి అవకాశం ఉండేది. సో ఇక్కడ ఏంటంటే 3 జతల ఎద్దులు 5 గేదెలు అనేటివి ఉన్నాయనేసి చెప్పున్నారు. ఇవి ఒక్కొక్క గేదె కావాలన్నా ఇస్తారు, లేదా ఒక జత ఎద్దులు కావాలన్నా ఇస్తారు, ఆ రకంగా ఉందన్నమాట. సో అప్పుడు ఆ ధర అనేది మీరు దగ్గరికి వెళ్ళి ఎద్దుల్ని చూసుకునేసి బేరం అనేది చేసుకుంటే మంచిది. అంటే ఫలానా జత అనేసి చెప్పడానికి కూడా మనకు ఆస్కారం లేదు, అంటే ఏ జత ఏదనేది మనకు కూడా తెలియదు కదా. మీరు కూడా వీడియోలో చూసేటప్పుడు జత ధర చెప్పండి అంటే దేని గురించి చెప్పాలో మీకు ఐడియా ఉండదు. అందుకనేసి దీనికి బెస్ట్ ఆప్షన్ మీరు దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోవాలా. ఇది అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కరివేముల విలేజ్ అండి. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కరివేముల విలేజ్ గ్రామం నుంచి 3 జతల ఎద్దులు 5 గేదెలు అనేవి ఉన్నాయి. కొన్ని గేదెలు దాంట్లో ఈనేసి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. అలాగే ఈ పొట్టేళ్ళు అనేటివి కూడా బ్రదర్ దగ్గర ఉన్నాయి. సో మనకు ఒకటి కావాలన్నా 10 కావాలన్నా అలా పొట్టేళ్ళు కూడా ఇస్తారు. ఆవులు గేదెలు ఎద్దులు కూడా ఒక జత లేదా సింగిల్ ఎద్దు అనేది ఈ రకంగా మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి తీసుకుంటే బెటర్ ఆప్షన్. ఆయనకు బేరం చెప్పడానికి బాగుంటుంది, మనకు నచ్చిన జత అనేది కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి.